జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై మాసం ఇరవయో తారీఖు నుంచి జూలై ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారి వారఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ వారం యొక్క వార ఫలితాలు, అలాగే గోచారంలో గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో ఉన్నారు, ఏ ఏ స్థానాల్లో స్థితులయ్యి ఈ వారము అందరికీ కూడా శుభ ఫలితాలను కావచ్చు లేదా ఏవైనా జాగ్రత్తలు కావచ్చు, ఏవేవి సూచిస్తున్నారో ఇవన్నీ ఒకసారి మనం విహంగ వీక్షణం చేద్దాము. మొదటగా వృషభ రాశిలో శుక్రాచార్యుల వారు స్థితులై ఉన్నారు. గురు భగవానుడు మిథున రాశిలో ఆయన సంచారం సాగుతూ ఉంది. సూర్యనారాయణమూర్తి రవిగ్రహము కర్కాటక రాశిలో, అలాగే వక్రించిన బుధ భగవానుడు కర్కాటక రాశిలో, అంటే రవి బుధులు ఇద్దరూ కూడా కర్కాటక రాశిలో వారి సంచారము. మంగళ్ మరియు కేతువు సింహరాశిలో వారి సంచారము. రాహు భగవానుడు కుంభరాశిలో స్థితిలో ఉన్నారు. అలాగే వక్రించిన శని భగవానుడు మీనరాశిలో స్థితిలో ఉన్నారు. ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా అసలు ఈ వారం యొక్క విశిష్టాంశం మనం ఒకసారి చూసుకుంటే శుక్రాచార్యుల వారు స్వస్థాన గతిలో ఉండడము, అలాగే చంద్ర భగవానుడు మేషరాశి నుంచి కర్కాటక రాశి వరకు కూడా ఈ వారంలో చుట్టారు. అంటే నాలుగు రాశులను ఆయన చుట్టి వస్తారు. ఈ వారం యొక్క విశేషాంశము శుక్రాచార్యుల వారు ఆయన స్వరాశి అయిన వృషభ రాశిలో ఉండడము. ఈ వృషభ రాశికి శుభకర్తరి శుక్రాచార్యుల వారు ఆ రాశిలో స్థితిలో ఉన్నారు. అలాగే గురు భగవానుడి యొక్క ఆచ్ఛాదన వృషభ రాశి మీద ఉంది. గురు భగవానుడి యొక్క పంచమ దృష్టి శుక్రాచార్యుల వారు ఇంకొక రాశి అయిన తులారాశి మీద ఉంది. అంటే ఇది చాలా అంటే చాలా శుభత్వ శుభత్వాన్ని కలిగించే విషయం అని చెప్పాలి. దానికి కారణం ఏంటంటే గురు భగవానుడు రెండు రాశులు అంటే శుక్రాచార్యుడు వృషభ రాశి బలోపేతంగా ఉండడం, కాలపురుషుడి కుండలిలో శుక్రుడు మరియు శుక్రరాశిలైన వృషభ రాశి, తులారాశి ఈ రెండు కూడా బలోపేతంగా ఉండడము ఈ వారం యొక్క ప్రత్యేకాంశము. దీనివల్ల ఏంటంటే శుక్రాచార్యుల వారు మనకి కలియుగంలో లిటరల్గా మనం చూడ మనం చూస్తే ఎవరైనా సంతోషంగా సుఖ సౌఖ్యాలతో ఉన్నారు అని అంటే దానికి పరిపూర్తిగా కారణము శుక్రాచార్యుల యొక్క బలం బాగా ఎవరికైతే ఉంటుందో, అంటే లావిష్ లైఫ్ కావచ్చు, లగ్జరియస్ లైఫ్ లైఫ్ కావచ్చు, లేదా చక్కగా ఆనందకరమైన జీవితాన్ని జీవించడానికి అవకాశం చక్కగా ఉంటుంది. ఈ ఈ వా ఈ ఈ వారము ఇది చాలా పుష్కలంగా ఉంది. ఎందుకంటే దానికి ఇంకొక కారణం శుక్రాచార్యుల వారు ఆయన స్వస్థానంలో సంచారం చేయడం. ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. కర్కాటక రాశి, కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము ఎలా ఉంది?
ఈ వారం మీకు అనుకూలంగా లేదు, అలాగని ప్రతికూలంగా లేదు. గోచర గ్రహస్థితులు చాలా తటస్థంగా ఉన్నాయి. మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది ఈ వారం ఎలా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఇప్పుడు మీకు శుభ శుభ సమయం నడుస్తూ ఉంటే మీకు ఈ వారం అత్యద్భుతంగా ఉంటుంది. మీ జన్మజాతకం ప్రస్తుతం బాగోకపోయి ఉంటే కనుక ఈ వారం అంతా మీకు చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. ఓపిక ఉండదు, పనులన్నీ కూడా చాలా బలవంతంగా ఈడ్చుకొని చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఎనర్జీ లెవెల్స్ ఎందుకో డౌన్ అయినట్టు అనిపిస్తుంది. పిల్లలకి అటెన్షన్ ఎక్కువ పే చేయాల్సి వచ్చి దాంట్లో మీ ఓపిక అంతా అయిపోయినట్లు అనిపి మీ ఓపిక అంతా అయిపోతుంది. ఇలాగా అంటే ప్రస్తుతం మీ జన్మజాతకంలో మీ దశ అంతర్దశలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటే అప్పుడు ఈ మీకు ఈ వారం ప్రతికూల పరిస్థితులు చూస్తారు. మీరు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా, ఉద్యోగస్తులైతే మీకు వర్క్ ప్లేస్లో కొన్ని రాజకీయాలు జరుగుతాయి, దానివల్ల మీరు చాలా విసిగిపోతారు. అబ్బా అంటే ఎంతమందితో ఎలా ఉండాలి, ఎంతమందిని సాటిస్ఫై చేయాలి, చాలా చికాకు వచ్చేస్తుంది మీకు. ఎంతమందిని సాటిస్ఫై చేస్తూ వెళ్ళాలి. ఇంకా మీకేమనిపిస్తుందంటే మీ అస్తిత్వాన్ని మీరు కోల్పోతున్నారేమో, అందరినీ సాటిస్ఫై చేసుకుంటూ వెళ్తూ ఇక మనకంటూ మనకేముండదా, మనం అందరినీ సాటిస్ఫై చేస్తున్నాము, ఒక్కళ్ళైనా మన గురించి ఆలోచిస్తున్నారా, ఇది చాలా బాధ అనిపిస్తుంది. బాధ అనిపిస్తుంది మీకు. ఎవరైనా అంటే మీ పూర్వపు రోజుల్లో మీకు మీతో బాగా క్లోజ్ అసోసియేట్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా మీరు బాగా అనుభవ అభిమానించే వాళ్ళు ఎవరైనా గుర్తొచ్చి వాళ్ళు మీకు దగ్గరగా ఉంటే ఈ టైంలో బాగుండేమో, స్వాంతనగా అనిపిస్తుంది, ఇలా అనుకునే విధంగా ఉంటుంది మీకంటే. మీ ఇప్పుడు మీ జన్మజాతకం అనుకూలంగా లేకపోతే మాత్రమే ఇవి చూస్తారు. ఒకవేళ మీ జన్మజాతకం అనుకూలంగా ఉందనుకోండి, దీనికి రివర్స్ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే మీరు ఫ్లోలో ఏ మాట అన్నా అది వహ్వా వహ్వా సబాష్ షబాష్ అనే విధంగానే ఉంటుంది. ఒకవేళ మీరు అనుకోవడానికి మాటలు అన్నా కూడా ఇదే. ఒకవేళ మీ జన్మజాతకం ప్రస్తుతం అనుకూలంగా లేకపోతే మీరు ఏం మాట్లాడినా, మంచి మాటలు మాట్లాడినా గ్యాస్ కొడుతున్నారు, డబ్బా కొడుతున్నారు, ఇలా రకరకాలుగా మాటలు పుట్టిస్తారు. ఇది మీకు చాలా ఇది అనిపిస్తుంది. అంటే అన్నిటికీ రివర్స్. ఎందుకంటే ఈ వారం గోచార గ్రహస్థితులు అనుకూల ఫలితాన్ని ప్రసాదించట్లేదు, ప్రతికూల ఫలితాన్ని ప్రసా ప్రసాదించట్లేదు. చాలా స్తబ్దంగా ఉన్నాయి గోచార గ్రహస్థితులు మీ రాశి వరకు. దానివల్ల మీ జన్మజాతకం ఏదుంటే దాన్నే పెంచి పోషిస్తున్నాయి ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితులు. సపోజ్ మీ జన్మజాతకం చాలా అనుకూలంగా ఉంటే ఇవన్నీ కూడా ప్లస్ అవుతాయి. మీ గోచార గ్రహస్థితులన్నీ మీకు చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. ఒకవేళ బాగోకపోయి ఉంటే గోచార గ్రహస్థితులు మైనస్ రిజల్ట్స్ ఇస్తాయి. ఒకళ్ళకొకళ్ళు పోటీ పడి మరీ మైనస్ రిజల్ట్స్ ఇస్తాయి. ఉద్యోగస్తులకి మనం చూసాం, వ్యాపారస్తులకి మీ జన్మజాతకము అనుకూలంగా లేకపోతే ఈ వారం వ్యాపారస్తులందరికీ కూడా చాలా ఎమోషనల్ మూమెంట్స్ ఉంటాయి. ఎంత ఎమోషనల్ మూమెంట్స్ ఉంటాయంటే అది మీ ఇంట్లో వాళ్ళతో కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఎమోషనల్ మూమెంట్స్ తోటి బాగా ఎమోషనల్గా డ్రైన్ అయినట్టు అనిపిస్తుంది మీకు. చాలా డ్రైన్ అయినట్టు అనిపిస్తుంది. వ్యాపారంలో కొంత మీరు అంటే కొన్ని నిర్ణయాలు తీసుకోకుండా ఉండి ఉంటే బాగుండేదేమో అని అనిపిస్తుంది ఈ వారం మీకు. కానీ ఇది ఈ వారం వరకు మాత్రమే, మళ్ళీ వచ్చే వారాలు ఈ వారం ఈ పాయింట్ అప్లికబిలిటీ ఉండదు. ఇది ఉద్యోగస్తులకైనా వ్యాపారస్తులకైనా. ఇదే మీ జన్మజాతకం బాగుంటే మీకు అనిపిస్తుంది మీ అంత సమర్థవంతంగా ఇంకెవరు వ్యాపారం చేయలేరేమో, ఇలా చెయ్యాలి వ్యాపారం అంటే. అంటే మీకు తెలియకుండానే మీరు మంచి డెసిషన్స్ తీసుకున్నారు, వ్యాపారం చాలా బాగా చేస్తున్నారు అని మీకు అనిపిస్తుంది. అంటే అలా అలాగ పాజిటివ్ వేలో మిమ్మల్ని గ్రహదేవతలు తీసుకెళ్తున్నాయి. విద్యార్థిని విద్యార్థినులకి ఈ పాయింట్స్ ఏవి అప్లికేబిలిటీ లేదు. ఈ వారం మీకు నార్మల్గానే ఉంటుంది. మీ అంటే మీకు నెగిటివ్ లేదు, పాజిటివ్ లేదు, మామూలుగానే ఉంటుంది. ఈ గృహిణులకి గృహిణులకి ఎలా ఉంటుందంటే ఈ వారము మీ గురించి కంటే మీ ఇంట్లో వాళ్ళ గురించి ఆదుర్ద ఆతృత ఎక్కువగా ఉంటుంది. అంటే సహజంగా గృహిణులకు అంతే ఉంటుంది అనుకోండి, తనకంటే తన భర్త పిల్లల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఈ వారం అది ఎక్కువ అవుతుంది. అయితే మీ జన్మజాతకం బాగా ఉంటే కనుక ఈ వారం మీ ఇంట్లో వాళ్ళతోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు, వాళ్ళు బాగున్నారు అని మీకు అనిపిస్తుంది. మీ జన్మజాతకం బాగోకపోతే కుటుంబంలో వాళ్ళతోటి కొంత మీకు మనస్పర్ధలు, వాళ్ళ గురించి ఆదుర్ద, ఆందోళన ఇలాంటివి ఉంటాయి. ఇవి ఈ అంటే మీ ఈ వారం యొక్క గోచారం మీకు సపోర్టు చేయట్లేదు, ప్రతికూల పరిస్థితిని ఇవ్వట్లేదు. మీ జన్మజాతకం ఎలా ఉందో దాన్ని బట్టే దాన్ని అనుసరించే ఫలితాన్ని గోచారంలో ఉన్న గ్రహదేవతలు కలిగిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం పరిహారం చేసుకుంటే ఒకవేళ జన్మజాతకం బాగోకపోతే దాన్ని మరీ బాగోలేదన్న పాయింట్ నుంచి కొంతవరకు బెటర్ అన్న పాయింట్కి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం. ఈ వారము అందరికీ కూడా మన శుక్రబలం చాలా బాగా ఉంది. శుక్రరాశులైన వృషభ తులారాశులు చాలా బాగా ఉన్నాయని మనం చూసాం. మీ జన్మజాతకంలో శుక్రాచార్యుల వారి బలం ఉన్నా లేకపోయినా ఇది చాలా అంటే చాలా బెస్ట్ టైం శుక్రాచార్యుల వారి యొక్క బలాన్ని మనం పెంపొందించుకోవడానికి. శుక్రాచార్యుల వారి బలం లేకపోతే ఎలా తెలు ఎలా తెలుసుకోవాలి? బలం ఉంటే ఎలా ఉంటుంది, బలం లేకపోతే ఎలా ఉంటుంది? ఆయన బలం ఉంటే మ్యారిటల్ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది మొదటి విషయము. అలాగే అందరితోటి రిలేషన్స్ బాగుంటాయి. సో కలియుగం కాబట్టి, మనం ఉన్నది కలియుగం కాబట్టి ఏది కూడా వంద శాతం ఉండదు, ముప్పై శాతము డెబ్బై శాతం మాత్రమే ఉంటుంది. ఎంత బెస్ట్ రిలేషన్ అయినా సరే థర్టీ పర్సెంట్ అసంతృప్తి ఖచ్చితంగా ఉంటుంది. అంటే బాధ ఖచ్చితంగా ఉంటుంది, మనకి సుఖం వెంట దుఃఖం ఉంటుంది. సో మనకి కలియుగంలో రిలేషన్స్ ఎంత బాగా ఉన్నా థర్టీ పర్సెంట్ అసంతృప్తి అనేది ప్రతి ఒక్కళ్ళకు ఉండే తీరుతుంది ఆ రిలేషన్ పట్ల.
అసంతృప్తి అటు ఉంటుంది, ఇటు ఉంటుంది, ఇద్దరికి ఇరు పక్షాలకు ఉంటుంది. ఇందులో ఎవ్వరికీ మినహాయింపు ఉండదు. ఎందుకంటే ఏది కూడా నూటికి నూరు శాతం ఈ కలియుగంలో ఉండదు. సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనం యోగాన్ని తీసుకోగలుగుతాం. ఆ సెవెంటీ పర్సెంట్ పర్వ్యూలో మనకి రిలేషన్స్ బాగా ఉండాలన్నా, అలాగే మనకి ఒక ఆనందంగా జీవితాన్ని జీవించాలన్నా, ఆర్థికంగా బాగుండాలన్నా శుక్రాచార్యుల వారి బలం బాగుండాలి. ఆర్థిక విషయాల్లో కూడా ఎంత అంటే ఎంత చెట్టుకి అంత గాలి అని ఎందుకంటారు ఈ కలియుగంలో? ఇదే కారణము. ఎందుకంటే ఏది కూడా పరిపూర్తిగా వంద శాతం ఎవరు ఏది అనుభవించలేరు. ఎంత డబ్బులు ఉన్న వాళ్ళకైనా వాళ్ళకి వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళ ఖర్చులు, వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళకి ఉండే పెయిన్స్ వాళ్ళకు ఉంటాయి, ఫైనాన్షియల్ పెయిన్స్ కూడా వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మా మామూలుగా కూడా రిలేషన్స్ విషయంగా మనం చూస్తే చాలా కొంతమంది ఉంటారు, చాలా అంటే చాలా మంచి వాళ్ళు, మంచి కోసమే మాట్లాడతారు, ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు. ఎంత మంచి వాళ్ళైనా సరే ఒక సెవెంటీ పర్సెంట్ వాళ్ళని సపోర్ట్ చేసినా థర్టీ పర్సెంట్ విభేదించే వాళ్ళు ఉంటారు. అంటే దే ఏంటంటే మనకి నూటికి నూరు శాతం అన్న నూటికి నూరు శాతం వారం ఈ కలియుగంలో మనకు ఉండదు. ఇప్పుడు మనకి కనీసం సెవెంటీ పర్సెంట్ అయినా మన జన్మజాతకంలో ఉంటే ఇంకా దాన్ని స్ట్రాంగ్గా చేసుకోవడానికి శుక్రబలం అంటే, ఒకవేళ లేకపోతే పెంపొందించుకోవడానికి ఇది చాలా రైట్ టైం. గురువారం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన మనం గురువారం చేయొచ్చు, శుక్రవారం మామూలుగా మనం చేస్తాము. కాకపోతే ఇప్పుడున్న ఈ వారం ఉన్న గోచార క్యాలిక్యులేషన్స్ని బట్టి గురువారం పూట శుక్రవారం గురువారం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక ఆరాధన చేయడం, అంటే ఈ గురువారము మనకి ఈ వారంలో ఉన్న గురువారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళి రావడము, ఇది ఇది చాలా మంచిది. అలాగే శుక్రాచార్యుల వారి రాశులు బలోపేతంగా ఉన్నాయి కాబట్టి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు శుక్రాచార్యుల యొక్క సోదరి సోదరి ఇది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆవిడ తండ్రి గారు భృగు మహర్షి. అందువల్ల ఈ వారం అంతా కూడా భార్గవ్యే నమః భార్గవ్యే నమః భార్గవ్యే నమః భార్గవ్యే నమః, అలాగే శ్రీ మహాలక్ష్మి నమః శ్రీ మహాలక్ష్మి నమః శ్రీ మహాలక్ష్మి నమః. ఈ వారమంతా కూడా ఈ రెండు నామాలను జపించడం వల్ల మీ జన్మ జాతకంలో శుక్రాచార్యుల వారి బలం లేకపోతే, శుక్రబలం లేకపోతే ఆ శుక్రబలాన్ని సరిచేసుకునే అవకాశాన్ని గోచారంలో ఉన్న గ్రహదేవతలు మనకి కలిగిస్తున్నాయి. ఈ విధంగా మనందరం కూడా శుక్రబలాన్ని శుక్రబలాన్ని పెంపొందించుకోవాలి అమ్మవారి ఆశీస్సులతో అని చెప్పి నేను కూడా మనందరి తరఫున అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సత్యమేవ జయతే. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.